Welcome to J P News.
Srihari Naidu charitable trust, Venkatagiri. మా ట్రస్ట్ తరపున body freezer twenty four by seven ఎల్లవేళలా మీ సేవలో ఉంటుంది. సంప్రదించవలసిన మా చిరునామా: opposite N T R colony, J P News office, Venkatagiri. Mobile number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు రెండు ఆరు ఆరు నాలుగు ఏడు ఏడు, తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు రెండు ఒకటి ఆరు ఎనిమిది ఎనిమిది. చిన్న కల్వర్టుల దగ్గర తోలిన మైనింగ్ మట్టిలో కలిచేడు ధాన్యం లారీ ఇరుక్కుపోవడంతో దేవరవేమూరు రైతులు ఆవేదన. సైదాపురం మండలం దేవరవేమూరు రోడ్డు వద్ద గత ఆరు నెలల క్రితం సైడు కాలువపై కల్వర్టు బండకు తిరువైపులా తోలిన మైనింగ్ మట్టిలో లోడు ధాన్యంతో ఉన్న లారీ ఇరుక్కుపోయింది. ఆర్అండ్బి అధికారులు మైనింగ్ మట్టి సైడ్ అంచులు తోలడం వల్ల రైతులు, మరోవైపు వాహన చోదకులు ఆ మట్టి కొద్దిపాటి వర్షానికే వాహనాలు ఇరుక్కుపోతున్నాయి. ఆర్అండ్బి అధికారులు కల్వర్టు సైడ్ అంచులు మెటల్ గ్రావెల్తో రోలింగ్ చేయాలని దేవరవేమూరు రైతులు కోరుతున్నారు. రాత్రి నుండి ధాన్యం లారీ ఇరుక్కుపోయి ఉదయం జేసీబీతో లారీని నెట్టి ముందుకు నడపాల్సిన అవస్థలు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దేవరవేమూరు కలిసేడు పోయే రోడ్డు ఇక్కడ ఎల్లింగ్ షాప్ దగ్గర ఈ ప్రతి రోజు బండ్లు ఇరుక్కోపోయి మా నానాకు ఇబ్బందిగా ఉండము. దీన్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. రాత్రి టాంచి తొమ్మిది గంటలకు బండి ఇరిగితే తెల్లారి ఆరు గంటల దాకా బండి ఇక్కడే ఉంది. అవతల యువతల ఈ కలబట్టు వేసి చేయిందే కానీ ఈ మైన మట్టి తోలి అసలు ఆ బండి అవతలకి అవతలకి వచ్చే అవకాశమే లేదు. దీన్ని ఈకుండా కానంటే మళ్ళీ ఆటో కానీ ప్రతి లారీ కానీ మొత్తం ఇరుక్కోపోతా ఉన్నాయి. ఆ పక్క ఈ పక్క కంకర పోసి కాంక్రీట్ చేయిందే మాత్రం బండ్లు పోయే అవకాశమే లేదు. ఆర్ఎంబీ వారు దాన్ని ముందరనే త్వరగా చూసి మాకు ఎమర్జెంటీగా పోయికుంటే మా ఫలితాలు ధాన్యం అంతా ఈ దోమను రావాలా. ఈ రావడానికి వీలు లేకుండా మేము నానా ఇబ్బందులు పడతా ఉన్నాము. ఈ కాంట్రాక్టుదారులు చేసిన పనికి మేము ఇబ్బంది పడిపోతా ఉన్నాము. మైన్ మట్టి తోలుతున్నట్ట ఎక్కడన్నా కలవట్టు కాడ అవతల యువతల రోడ్డు వస్తూ ఉంటే ఇంతమంది ప్యాసింజర్ పోతా కలవట్టు వస్తూ ఉంటే మైన్ మట్టి తోలి పెడితే మా బళ్ళు ప్రతిసారి ఇదే సమస్య. దేవరవేమూరు, కట్టుముడిపల్లి, కలిసేడు అన్నీ ఆ రూట్కే రావాలా, ఇంకెక్కడ పక్క రూట్ లేకపోయా.